నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikantaతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే మణికంఠని మోకాళ్ళ మీద మ్యాట్ మీద నడిపిమన్నాడండి ఎక్సర్సైజ్ సారు, అది చేపిస్తున్నా చూడండి. మణికంఠనైతే ఇలా నడిపిమన్నాడండి సారు, స్లోగా నడిపిస్తున్నాను. మణికంఠ వీడియోస్ అన్నీ చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే మణికంఠ ఫుల్ వీడియో చూడడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఇట్లాంటి వాళ్ళకి చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో, ఎలా చేస్తావు అక్క, ఎలా చేపిస్తున్నారని. ఇంకా కొద్దిమందికి పోవాలండి వీడియోస్. మల్పిస్ రావాలి. ఆకాలు మ్యాట్ ఎందుకు తీసుకొస్తున్నా చూడండి. మణికంఠనైతే రెండు రౌండ్, ఒక రౌండేనండి, అటువైపు ఇటువైపు ఏపీమన్నాడు ఈరోజు, అదైతే వేపిస్తున్నాను. ఫస్ట్ రోజు కాబట్టి. ఓకే అండి, అటు ఇటు నడిపిమన్నాడు, ఈరోజైతే నడిపించానండి. ఇంకో ఎక్సర్సైజ్తో మీ ముందుకైతే రేపటి ఎక్సర్సైజ్లో వస్తామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు మొత్తము మణికంఠ ఛానల్ని పూర్తిగా చూడండి. మీరు చూడడం వల్ల ఎక్కువ రీచ్ అవుతాయండి. ఓకే అండి, చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and thanks.